ఫ్రెండ్స్ నమస్తే. హైదరాబాద్లో యుఎస్ కాన్సుల్ జనరల్ తమ వెబ్సైట్తో పాటుగా ట్విట్టర్ ఎక్స్లో చేసిన పోస్ట్ ఉద్యోగార్థులు విపరీతమైన ఆసక్తిని కలిగించింది. మరీ ముఖ్యంగా కొన్ని వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్స్ ప్రకటన తప్పుగా అర్థం చేసుకుని కథనాలు వండి వడ్డించడంతో సామాజిక మాధ్యమంలో వైరల్గా మారింది. వివరాల్లోకి వెళ్తే తాపీ మేస్త్రి ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవాల్సిందిగా చేసిన ప్రకటన వార్షిక జీతం నాలుగు లక్షల నలభై ఏడు వేల మూడు వందల నలభై ఎనిమిది కాగా ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయని ఆ ప్రకటనలో తెలిపారు. అయితే వార్షిక జీతాన్ని నెల జీతంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్లు రాయడంతో యుఎస్ కాన్సులేట్ ప్రతినిధులు వివరణ ఇచ్చారు. కానీ అప్పటికే ఆ ట్వీట్ వైరల్ అయింది. తాపీ మేస్త్రి ఉద్యోగాన్ని దరఖాస్తాన్ని సామాజిక మాధ్యమాల్లో ఆశ్చర్యపోతూ జోకులు వేస్తున్నారు. ఈ మాసం తాపీ మేస్త్రి ఉద్యోగంతో పాటుగా trades helpers, non immigrant visa assistant పోస్టులు కూడా యుఎస్ కాన్సులేట్ దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. తాపీ మేస్త్రి ఉద్యోగానికి దరఖాస్తు చేయడం చివరి తేదీ ఫిబ్రవరి ఐదు. దరఖాస్తు ప్రక్రియ, అర్హతలు తదితర అంశాల గురించి H T T P S in dot U S C embassy dot government డాట్లో చూడాలని పేర్కొన్నారు.